Hi, hello, నమస్తే, welcome to Mana nine T V. నేను మీ శంకర్ గౌడ్.
నేను మీ ప్రశాంత్. అదేవిధంగా ఇప్పుడు కవిత గారు కూడా తెలంగాణ జాగృతి పార్టీ అని చెప్పేసి కొత్త పార్టీ పెట్టడం అయితే జరిగింది. అంటే సేఫ్ సైడ్ గా బీఆర్ఎస్ నుంచి ఒక సేఫ్ సైడ్ గా పెట్టుకున్నారంటారా, లేదంటే కవిత గారే ఈ పార్టీ పెట్టుకున్నారంటారా?
కవిత గారు ఏంటంటే ఇక్కడ పార్టీలో ఆమెను కొనసాగిస్తలేరు. సొంత అన్ననే ఆమెను రోడ్డు మీద పడేసి నీ చెల్లి రోడ్డు మీద పడ్డది అన్నప్పుడు ఆయనకి ఎంత కొంచెమన్నా షేమ్ ఉండాలి రక్త సంబంధంలో. ఇలా చెల్లెనే అంటున్నదంటే సిగ్గుండాలి, ఉండాలా వద్దా? మరి తండ్రి పోయేమో ఫామ్ హౌస్లో పండుకుండు, చట్టసభల్లో రేపు అసెంబ్లీలో ఎవరు అడిగేవాళ్ళు లేరు. ఈరోజు మేము ఎందుకు ఓడిపోయినామని ఎక్కడ ఎవరికి ఎవరికైనా ఒక్క విలేజ్కు పోని పరిస్థితి వీళ్ళది. తర్వాత వీళ్ళకున్న ప్రోగ్రామ్స్ ఏంటిదంటే ఎక్కడ మేము ఇంకా అధికారంలో ఉన్నట్టుగా ధీమా వీళ్ళకు. అర్థమైందా? అధికార పార్టీ కాంగ్రెస్ అని కాదు, మేమే ఇంకా అధికారంలో ఉన్నట్టు వీళ్ళకి ఫీలింగ్ వస్తుంది. ఈరోజు రోడ్లు బాగలేక చేవెళ్ళలో మొన్న ఇరవై ఐదు మంది చనిపోతే ఒకటే ఇంట్లో ఆడపడుచులు ముగ్గురు అమ్మాయిలు చనిపోతుండ్రు.
అవును.
ఎంత బాధ ఉంటుంది తల్లిదండ్రికి. ఏమన్నా కొంచెమన్నా ఆ రోజు ప్రచారం బంద్ చేసి వాళ్ళను పరామర్శించవచ్చు కదా, లేదు. అసలు ఈ కేటీఆరే కొండగడ్డల నలభై మంది చచ్చిపోతే ఒకరిని పరామర్శించలే, ఒకరికి ఉద్యోగం ఇయ్యలే, ఎవరికి ఏ ఒక్క రూపాయికి ఇయ్యలే. అర్థమవుతుందా?
అది వాస్తవం సార్. అంటే ఇప్పుడు ఇలాంటి రోడ్ సమస్యలు ఇప్పుడు ఆ చేవెళ్ళ రోడ్ ఒకటే కాదు, ఇప్పుడు నిన్న రీసెంట్ గా మీకు తెలుసో తెలీదో కానీ అదైనా కొద్ది కొద్ది క్షణాల్లోనే, అంటే మనకి అది ఈ రోజు మార్నింగ్ అయితే తెల్లారి మరో మరోసారి ఇక్కడ కరీంనగర్ టు జగిత్యాల రూట్ లో అదే అక్కడ దాదాపు వారానికి ఒక్క యాక్సిడెంట్ అయినా అవుతుంది. అలాంటి నిన్న కూడా ఒక పెద్ద ట్రక్ ట్రాక్టర్ వచ్చేసి లోడున్న ట్రాక్టరు అక్కడ కూడా ఒక బస్సు ఉండి కొట్టడం జరిగింది. అందులో కూడా పదిహేను మంది గాయాలైతే అవ్వడం జరిగింది. సో అంటే ఈ రోడ్ సమస్యలు ఇంకెప్పుడు తీరుతాయి అనుకోవచ్చు.
ఇప్పుడు రోడ్డు
ఒక అంటే ఇంకొకటి ఏమంటున్నారంటే ఇది మాకు స్టేట్ కి సంబంధించింది కాదు, సెంట్రల్ కి సంబంధించిందని వాళ్ళు అంటున్నారు. సో ప్రజలకు అవన్నీ ఏం తెలియదు కదా. ప్రజలు ఇప్పుడు అందులో ఉన్న వాళ్ళు చాలా మంది అమాయకులు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, చదువుకోని వాళ్ళు ఉన్నారు. సో అది రోడ్డు సమస్య అనేది ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని మాకు అక్కడ తెలిసింది ఏది, మాకు సీఎం రేవంత్ రెడ్డి గారు తెలుసు అండ్ సెంట్రల్లో మోదీ గారు తెలుసు, అంతే. వీళ్ళు పట్టించుకోవాలి కానీ సో మిమ్మల్ని అడిగితే వీళ్ళు అంటున్నారు, వీళ్ళని అడిగితే మా వాళ్ళని అంటున్నారు. కాబట్టి సో ఇవన్నీ ఎప్పుడు సద్మగుతాయి అనుకోవచ్చు.
ఇవి సద్మంగాలంటే ఒకటే, అధికారంలో ఉన్న జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ స్టేట్కు ఫండ్ ఇవ్వాలి, రోడ్లు మొత్తము బాగు చేయమని, తర్వాత స్టేట్లకిన చీఫ్ మినిస్టర్ పట్టించుకోవాలి. ఈరోజు ప్రజల ప్రాణాలు మామూలుగా కాదు. ఒక ఇంట్లో ప్రజలు ఒకటే ఇంట్లో ముగ్గురు ముగ్గురు చనిపోతున్నారు అంటే, ఈరోజు యాక్సిడెంట్లు అయిపోతున్నాయంటే కర్మ ఎవరిని వదిలిపెడతలేదు. అంటే వీళ్ళు చేసిన కర్మకు వాళ్ళు అనుభవిస్తున్నారు. రాజకీయం గురించి తరతరాలుగా మేము కావాలి వంశపారపర్యంగాన్ని చూస్తున్నారు కానీ ప్రజలను చూస్తలేరు. ఇది రాజకీయ ప్రజాస్వామ్యం. ఇది ప్రజాస్వామ్యంలో హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకంటే బ్రహ్మాండంగా చేసేవాళ్ళు ఎడ్యుకేటర్స్ చాలామంది ఉన్నారు. వీళ్ళే చేయాలని పెద్ద తోపు కాదు. వీళ్లకు అవినీతి పరిపాలన అలవాటైపోయి వల్గర్ లాంగ్వేజ్తో జనాలను, ఈరోజు స్టూడెంట్లను, ఆడపడుచులను అందరినీ విని సొంపకుండా చండాలంగా మాట్లాడుకుంటున్నారు.
సో
ఆ మాటలు విని జనాలు ఎక్కడ చెవు పెట్టుకోవాలని అర్థం కాకుంటున్నారు. అంత దమ్మదమ్మలు అయిపోయారు. ఈరోజు ఈమె పార్టీ ఇప్పుడు పెట్టడానికి అవసరమా? రెండు వేల ఇరవై ఎనిమిది ఉన్నది, రెండు వేల ఇరవై ఏడులో చేసుకోవచ్చు. అప్పటి వరకు రక్త సంబంధంలో మీకు మీరే ఎన్నుపోటు పొడుచుకుంటున్నారు, మీకు మీరే చాకులతో గుచ్చుకుంటాడు తయారైపోయారు, మీకు మీరే సంపాదించుకున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రజల గురించి ఒక్కరోజు గమనించి మాట్లాడలేదు. మీరు అసలు ఎవరు రాష్ట్ర ప్రజలను పట్టించుకోవడానికి? మీకేముంది? పైనుంచి దిగి వచ్చిండ్రా? ఈరోజు లక్షల కోట్ల రూపాయలు ఒక చెంచల్ కూడా సండ్ర ఏమంటారు, చెంచల్ కూడా జైలు ఎట్లా ఉందో దానికంటే బ్రహ్మాండంగా ఉంది.
సో అది చూసారు కదా, మరి బీఆర్ఎస్ పార్టీలో అసలు ఏం జరుగుతుందని మీరేమనుకుంటున్నారు? అదే విధంగా ఇప్పుడున్న ప్రభుత్వం ఎలా చేస్తుంది అండ్ అదే విధంగా ఇప్పుడు ఈ రీసెంట్ గా మనం యాక్సిడెంట్లు అయితే చూస్తూ ఉన్నాము. సో ఈ యాక్సిడెంట్లు కూడా మనకైతే చాలా బాధాకరమైన అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్క కుటుంబం నుంచి సుమారు ముగ్గురు ముగ్గురు ఇలా చనిపోవడం అనేది అయితే చాలా బాధాకరమైన అయితే చెప్పుకోవాలి. అదే విధంగా తల్లి బిడ్డలు కూడా అలా చ చనిపోవడము సడన్ గా అంటే అసలు ఊహించని విధంగా ఇలాంటి సంఘటనలు అయితే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రోడ్స్. సో గత ప్రభుత్వంలో పట్టించుకోకపోయినా ఇప్పుడున్న ప్రభుత్వం అయినా కానీ, అది స్టేట్ అయినా కానీ సెంట్రల్ అయినా కానీ దయచేసి పట్టించుకోవాలని అయితే కోరుతూ ఉన్నాం మా మీడియా తరఫున అయితే. సో దయచేసి పట్టించుకోండి. ఆ రోడ్స్ రోడ్స్ వల్లనే ముఖ్యంగా చాలా మంది అయితే ప్రాణాలు అయితే కోల్పోతూ ఉన్నారు. అంటే చాలా మంది డ్రైవర్స్ వల్ల, ఈ స్పీడ్ ఓవర్ స్పీడ్ వల్ల అని అంటున్నారు. కానీ ఒక్కసారి అక్కడ గుంతలున్న రోడ్స్ చూసుకుంటే కనుక ఎంత దారుణంగా ఉన్నాయో మనమైతే చూస్తూనే ఉన్నాం. దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వాలు అయితే పట్టించుకోండి.
కానీ ఒకటి ఇక్కడ ఉన్న ఇప్పుడు కవిత గారు చేసింది కొత్త పార్టీ విధానము, ప్రజలు అది ఏకాగిస్తుర్రా లేదా ఒకటి. కేసీఆర్ మాత్రం ఫామ్ హౌస్లో పండుకొని ప్రజలకు ఏమి చేసింది ఏం లేదు. అసలు వాళ్ళు ఎందుకు ఓడిపోయారు, ప్రజలు ఎందుకు ఓడగొట్టిరని అదిగిన తెలుసుకోకపోవడం. తర్వాత కృష్ణార్జునులు ఎవరు? హరీష్ రావు, కేటీఆర్. ఈరోజు నానా రకాలుగా అధికార పార్టీని అండ్ ప్రజలను ఏదో విధంగా కొత్త కొత్త డ్రామాలతోటి, పేడి ఛానళ్ళతోటి ఏదో గెలుస్తా అనుకుంటున్నారు. కానీ అది జూబ్లీహిల్స్ ప్రజలు అంటున్నారు మాగంటి గోపీనాథ్ చేసిన పని ఏం లేదు, అప్పుడు ఇప్పుడు గిన కేటీఆర్ మాగంటి గోపీనాథ్ చేసింది ఏం లేదు, ఒరిగింది లేదు. ఇప్పుడు ప్రజలు ఏమంటున్నారు అంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడానికి రెడీగా ఉన్నామని ఇక్కడ ప్రజలు చెప్తున్నారని అధికార పార్టీ చెప్పడం జరుగుతుంది. మరి దీని అన్నిటికీ కారణం ప్రజలే నిర్ణయం, ప్రజలే వాళ్ళు. ఎందుకంటే చాయిస్ వాళ్ళదే, వాయిస్ వాళ్ళదే. గెలిపించుకొని వాళ్ళ డెవలప్మెంట్ వాళ్ళు చూసుకోవాలంటే ఎవరు బాగుంటుంది, ఎవరిని గెలిపిస్తే బాగుంటుంది, ఎవరిని గెలిపిస్తే రాష్ట్రం డెవలప్ అవుతుంది అనే విధానానికి వచ్చేస్తే మరి ఇక్కడ బీఆర్ఎస్ఆ అక్కడ కాంగ్రెసా అనేది వాళ్ళే ఆలోచన చేసుకోవాలి. కానీ ఈరోజు ఇక్కడ మన నైన్టీ ఉన్నది కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి. ఎప్పుడు ఎల్లకాలము ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏ ప్రాబ్లం వచ్చినా మీ ముందంటే ఉంటుంది. కాబట్టి మాకు ఏ పార్టీతో సంబంధం లేదు, మాకు ప్రజలు ముఖ్యము. ఈ మన నైన్ టీవీకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మీ అభిప్రాయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలు కామెంట్ చేసి తెలపండి.
కామెంట్ చేయండి.